అందరికీ నమస్తే. విఆర్టీవీ వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మీరు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వస్తున్నారా, లేదా తిరుపతి పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నారా? అయితే మీరు ఖచ్చితంగా వినాయక సాగర్ను సందర్శించాల్సిందే, బాగా ఎంజాయ్ చేయాల్సిందే. ఎందుకంటే తిరుపతిలో ఇప్పుడు వినాయక సాగర్ అత్యంత ఆకర్షణీయంగా నిర్మించారు. ఆహ్లాదకర వాతావరణం ఉంది, ఆధ్యాత్మికత కొట్టుమిట్టాడుతుంది. వినాయక సాగర్ మనకు బాగా కనిపిస్తుంది. 32 ఎకరాల సువిశాలమైన నదీ పరివాహక ప్రాంతాన్ని వినాయక సాగర్లో అభివృద్ధి చేశారు. వినాయక సాగర్లో ఇప్పుడు పిల్లలు, పెద్దలు ఆడుకునేందుకు వీలుగా ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి. ఆరోగ్యం కోసం ఓపెన్ జిమ్ ఏర్పాటు చేశారు. యోగా కేంద్రం ఉంది. అదేవిధంగా 2.5 కిలోమీటర్ల పొడవైన walking track, jogging track, cycling ట్రాక్లు సపరేట్గా ఏర్పాటు చేశారు. Tirupati municipal corporation smart city నిధులతో వినాయక సాగర్ని వినోదాల విహార కేంద్రంగా తయారు చేసింది. అన్ని వర్గాల ప్రజలు వినాయక సాగర్ని దర్శించవచ్చు. Food court, shopping complex, swimming pool, walking ట్రాక్లు వగైరా వగైరా వినోదాల విహార కేంద్రంగా వినాయక సాగర్ ఇప్పుడు ఆకర్షణీయంగా, అందంగా తయారైంది. అన్ని వర్గాల ప్రజలు కుటుంబాలతో సహా బాగా ఎంజాయ్ చేయవచ్చు. చల్లని వాతావరణంలో గ్రీనరీతో వినాయక సాగర్ బాగా ఆకట్టుకుంటోంది. మంచి ఎలక్ట్రిఫికేషన్ అంటే రంగురంగుల విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. 20 కోట్లు ఖర్చు చేశారు. ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక విలువల వేదికగా వినాయక సాగర్ని నిర్మించారు. త్వరలో అతిపెద్ద వినాయక శిలా విగ్రహాన్ని కూడా వినాయక సాగర్లో ఏర్పాటు చేస్తున్నారు. వినోదాల విహారిగా రూపుదిద్దుకున్న వినాయక సాగర్ని ఇప్పుడే సందర్శించండి, బాగా ఎంజాయ్ చేయండి.